మన కేరళలోని అతీంద్రియ శక్తుల కథలు, పురాణాలు ఒక సూపర్ హీరో స్టైల్లో చూపిస్తే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా? అవును, అలాంటి చిత్రమే LOKAH చాప్టర్ వన్. నిజం చెప్పాలంటే ఇది ఒక పక్కా కేరళీయుల సూపర్ హీరో సినిమా. ఒకప్పుడు మనం విన్న బామ్మ కథల్లోని మాడన్, మారుత, యక్షి, చాతన్ వంటి వాటిని ఇప్పటి తరం వాళ్లకు ఎలా పరిచయం చేయవచ్చో చెప్పడానికి ఈ సినిమా ఒక మంచి ఉదాహరణ. సినిమా చాలా సీరియస్ సబ్జెక్టు గురించి చర్చిస్తోంది. అందువల్ల ఆ ఒత్తిడిని కొంచెం తగ్గించేది వీళ్ల పాత్రలే. నస్లెన్, చందు, అరుణ్ కుమార్ వీరి హాస్యం సినిమాను మరో స్థాయికి తీసుకెళ్తుంది. క్లిష్టమైన టైప్ కామెడీలు సినిమాలో లేవనే చెప్పొచ్చు. చంద్ర పాత్రను పోషించడానికి కళ్యాణి ప్రియదర్శన్ కాకుండా మరో ఆప్షన్ ప్రస్తుతం మాలీవుడ్లో లేదనే చెప్పొచ్చు. ఎమోషనల్ సీన్లు, యాక్షన్ సీన్లు అన్నీ కళ్యాణి చేతిలో భద్రంగా ఉన్నాయి. సినిమాలో ముఖ్యంగా చెప్పుకోవలసింది శాండీ మాస్టర్ పాత్ర గురించి. ఒక సాధారణ మనిషి నుండి అతీంద్రియ శక్తిలోకి ఆయన మారడం ఉంది. అది థియేటర్లో భయాన్ని కలిగించేలా ఉంది. లియో సినిమాలో చూసిన శాండీ మాస్టర్ పాత్రకు ఒక ఘోరమైన వర్షన్ అని చెప్పొచ్చు. సినిమాలో ఉన్న అతిథి పాత్రల గురించి చెప్పాలంటే, మన కూలీ సినిమాలో బీడీ కొనడానికి వచ్చిన అమీర్ ఖాన్లా కాదు. ఇక్కడ ప్రతి పాత్రకు స్పష్టమైన స్క్రీన్ స్పేస్ ఉంది. అందుకే వచ్చినవాళ్లంతా ఒకరికొకరు మెరుగ్గా ఉన్నారు. అది డిక్యూ అయినా, టోవినో అయినా, సన్నీ అయినా, సౌబిన్ అయినా, మమ్మూటి అయినా. సారీ, నేను ఎక్కువగా చెప్పి మీ ఉత్సాహాన్ని పోగొట్టడం లేదు. సంక్షిప్తంగా చెప్పాలంటే, దెయ్యాల కథలు వింటూ పెరిగిన బాల్యం మీకు ఉంటే, ట్రస్ట్ మీ గాయ్స్, ఈ సినిమా మీకోసమే, మీకోసం మాత్రమే. చాతన్, యక్షి, మాడన్, మారుతలతో నిండిన ఒక పెద్ద యూనివర్స్ మీకు ముందు తెరవబడుతుంది. మీరు పెట్టే డబ్బుకు ఒక్క క్షణం కూడా మీకు విసుగు కలిగించని సినిమా అని చెప్పొచ్చు. ఈ చిత్రానికి నేనిచ్చే రేటింగ్ పదికి తొమ్మిది. ఇంకా సినిమా చూసి అయ్యాక డైరెక్టర్ పేరు వచ్చిన తరువాత కూడా సీటులో నుండి లేవద్దు. ఎందుకంటే రెండు క్రెడిట్ సీన్లు కూడా మీకోసం డైరెక్టర్ ఏర్పాటు చేశారు. సో వాటిని అస్సలు మిస్సవ్వకండి. సినిమా చూసేటప్పుడు టోవినో పాత్ర కొంచెం ఓవర్ the టాప్గా మీకు అనిపిస్తే దానికి సమాధానం చెప్పి సినిమా ముగుస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే LOKAH కేవలం ఒక ట్రైలర్ మాత్రమే. అసలైన కథ ఇప్పుడు మొదలవుతుంది. మళ్ళీ మరో సినిమా రివ్యూతో కలుద్దాం. సెలవు తీసుకుంటున్నాను. మీ Story teller Mallu.